పరిష్కరించాలి మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలను పరిష్కరించాలి. మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలను. కనీస వేతనాలు 10,000 రూపాయలు, కనీస వేతనాలు 10,000 రూపాయలు.
మధ్యాహ్న భోజన కార్మికుల పరిస్థితి దినదిన గండం నూరేళ్ల ఆయుష్గా తయారైంది. మధ్యాహ్న భోజన కార్మికులకు గత కొన్ని నెలల నుంచి రావాల్సిన పెండింగ్ బిల్లులు చెల్లించాలి, కోడిగుడ్ల బిల్లులు కూడా చెల్లించాల్సిన పరిస్థితి ఉంది. అదే కాకుండా గౌరవ వేతనం ఏదైతే 3000 రూపాయలు ఉందో అది కూడా రాలేని పరిస్థితి. ఈ రకంగా ఏదైతే పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులకు సమయానికి తిండి పెట్టిన పరిస్థితి ఏర్పడతా ఉంది. కారణం బిల్లులు సక్రమంగా సకాలంలో చెల్లించకపోవడం మూలంగా బయట ప్రైవేటు వ్యక్తుల దగ్గర అధిక వడ్డీలకు అప్పులు తీసుకొచ్చి మెడలో ఉన్న బంగారం తాకట్టు పెట్టి పిల్లలకు భోజనం వడ్డిస్తే ఈరోజు బిల్లులు రాలేని పరిస్థితి ఉంది. వంట పాత్రలు సరిగా లేవు, తుప్పు పట్టిన వంట పాత్రలు ఉన్నాయి. వంట చేద్దామంటే వర్షాకాలంలో వర్షంతో నీరు వచ్చి వంట చేయలేని పరిస్థితి ఉంది. వంటశాలలను ప్రభుత్వం నిర్మించాలా, అదే కాకుండా ప్రభుత్వం తరఫున వంట పాత్రలు కూడా చెల్లించాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే కాకుండా ఇటీవల అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ ప్రభుత్వం తన ఎన్నికల మేనిఫెస్టోలో మధ్యాహ్న భోజన నిర్వాహకులకు నెలకు 10,000 రూపాయల కనీస వేతనము అమలు చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ హామీని అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. అదే కాకుండా మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యల పరిష్కారం కోసం హైదరాబాద్ తరలి వెళ్తున్నటువంటి ఏఐటీయూసీ నాయకులను, ఏజెన్సీ నాయకులను అక్రమంగా అరెస్టు చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.